Indian Constitution recognized how many languages? భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు ఎన్ని? పిల్లలు, మీకు తెలుసా?
Don't know, sir.
భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు ఎన్ని తెలుసా?
తెలియదు sir.
Don't know. భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు ఇరవై రెండు. ఎన్ని ఇంతకు?
ఇరవై రెండు.
భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు ఎన్ని?
ఇరవై రెండు.
ఆ, భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు ఇరవై రెండు. సింపుల్గా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో మనం చూద్దాం. చూడండి, సాంస్క్రిట్, సంతాలి, సింధీ, తెలుగు, తమిళ్, ఉర్దూ, కన్నడం, కాశ్మీరం, కొంకణి, మలయాళం, మణిపురి, మరాఠీ, అస్సామీ, బెంగాలీ, గుజరాతీ, హిందీ, నేపాలీ, పంజాబీ, ఒరియో, బోడో, మైథిలి, డోంగ్రీ. ఓకేనా? వన్స్ అగైన్ మళ్ళీ వినండి. సాంస్క్రిట్, సంతాలి, సింధీ, తెలుగు, తమిళ్, ఉర్దూ, కన్నడం, కాశ్మీరం, కొంకణి, మలయాళం, మణిపురి, మరాఠీ, అస్సామీ, బెంగాలీ, గుజరాతీ, హిందీ, నేపాలీ, పంజాబీ, ఒరియో, బోడో, మైథిలి, డోంగ్రీ. ఓకేనా? అర్థమైందా?
Thank you, sir.